ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని ఇరవై ఎనిమిది, ముప్పై వార్డులలో పసుపులేటి వారసులు కుమార్తె త్రిపుర రాణి, కోడలు పల్లవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ను ఓటు వేసి గెలిపించాలంటూ పసుపులేటి మేనిఫెస్టో అందజేస్తూ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ కుమార్తె త్రిపుర రాణి మాట్లాడుతూ ప్రజాస్పందన బాగుందని, ప్రజలే స్వతంత్రంగా తన తండ్రికి అండగా ఉన్నారని అన్నారు. తమ ఓటు గ్లాస్ గుర్తుకేనంటూ ప్రజలు తెలియజేయడం సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. వారితో పాటు పీఎస్ఆర్ ఇన్ఛార్జీలు వెంకట్, విజయ దంపతులు, గాదంశెట్టి మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
కావలి కదిలింది, కదనానికి సయ్యంది, పసుపులేటి జెండ పట్టి పద పదమని అంది. తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది. ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు,
ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు.
ఇన్నాళ్ల వేదనలు తొలగించగ ప్రతినబూని
కావలి కదిలింది, కదనానికి సయ్యంది, పసుపులేటి జెండ బట్టి పద పదమని అంది.
తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది. అన్యాయం అవినీతిని అంతమే చేయగ ఈ అక్రమాల పైన ఉక్కు పిడికిలినే ఎత్తంగా,
అక్రమాల పైన ఉక్కు పిడికిలినే ఎత్తంగా,
బ్రతుకు భారమవుతున్న కార్మికుల కర్షకుల మెతుకును దూరం చేసే నేతల తరిమేయంగా,
మెతుకును దూరం చేసే నేతల తరిమేయంగా.
అడుగుతుంది.
నా పేరు పసుపులేటి త్రిపుర రాణి. నేను ఈరోజు మా నాన్నగారి ఆ, కోసం వచ్చాను ఇక్కడికి. చాలా ఎండలు ఉన్నాయి ఇక్కడ, అయినా కూడా బాగా అందరూ చాలా సపోర్ట్ చేస్తూ నాతో పాటు అందరూ బాగా తిరుగుతున్నారు. మా నాన్నగారికి సపోర్ట్ చేస్తూ చాలా ఆనందంగా ఉంది ఈరోజు. ఎప్పుడు ఆ, మనం ఇన్- ఇంత ఎండలో వచ్చి తిరిగినంత లేదు, కానీ చాలా పాపం ఎంతో కష్టపడుతున్నారు అందరూ. మా నాన్నగారు చేసిన అభివృద్ధిని అన్ని అందరూ మెచ్చుకొని, నేను వెళ్ళి నేను ఓటు అడగక ముందే తప్పకుండా మీకే ఇస్తామమ్మా మేము, మీరు ఏమి ఇది చేయొద్దు, మేము మీకు వేస్తాము, మాకు తెలుసు ఏ గుర్తు అంటే మనకి గ్లాస్ గుర్తు వచ్చిందండి, మీరు తప్పకుండా గ్లాస్ గుర్తుకు ఓటేయాలి అని చెప్పేసి నేను అడగడం జరుగుతుంది. నువ్వేమి ఇది అవ్వకమ్మా, మేము తప్పకుండా మీకు ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఇక్కడ స్పందన చూసి నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈసారి తప్పకుండా మా నాన్నగారు ఎమ్మెల్యే అవుతారని నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ, ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.